హాయ్. గుడ్లు ఎండు చేపల కర్రీ అంటే ఎండు చేపలు అంటే మీకు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఎండు చేపల కూరతోని కొంచెం అన్నం తిన్న ఇంకొంచెం అన్నం ఎక్స్ట్రా వేసుకొని తినాలనిపిస్తుంది. ఎండు చేపలకున్న ఏ కర్రీలో వేసుకున్న, వంకాయలో వేసుకున్న, బంగాళదుంపలో వేసుకున్న, లేదంటే ఇంక వేరే కూరల్లో ఏం వేసుకున్నా, ఉట్టి ఎండు చేపల కూర వండుకున్నా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈరోజు గుడ్లు కూరలో వేసుకున్నాము, చాలా రుచిగా అనిపిస్తుంది. చేపలు మనం కొంచెం నల్లగా అయిపోయినవి కాకుండా కొంచెం తేటగా ఉన్నాయి అంటే తాజా చేపలు, ఎండు చేపల్లో కూడా తాజా ఉన్నాయి తీసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. కొన్ని ఆనియన్స్ అలా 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 వేపేసుకొని గోల్డెన్ ఫ్లేవర్ వచ్చే వరకు వేపుకొని, కొంచెం ఆ గోల్డెన్ ఫ్లేవర్ వచ్చిన తర్వాత, అంటే యాక్చువల్లీ మనం కూరలు ఏ కూరలు వండుకున్నా పొయ్యి మీద వండుకున్న కూరకి గ్యాస్ మీద వండుకున్న కూరకి చాలా డిఫరెంట్ ఉంటుంది. కొంచెం అలా అలా వేపుకున్న ఆనియన్స్లో కొంచెం అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ దట్టించి బాగా దోరగా వేగి, అంటే ఆ ఫ్లేవరు కొంచెం పచ్చిపోయేంత వరకు వేగనివ్వాలండి. ఆ ఫ్లేవర్ వేగిన తర్వాత మనం కొంచెం అటు ఇటు దంచుకున్న టమాటీ ఉంటుంది కదా, టమాటీ జ్యూస్ అది కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం పచ్చిపోయే వరకు ఉడికించుకొని తర్వాత మనం పసుపు, కారము, సాల్టు అంటే మన రుచికి సరిపడగా వేసుకొని బాగా బాగా పచ్చిపోనివ్వాలంటే పచ్చిపోయిన తర్వాత అందులో ఎగ్స్, తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఎండు చేపలు వేగించుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఎండు చేపలు కూడా వేసుకొని చక్కగా అటు ఇటు తిప్పుకొని చక్కగా పచ్చిపోనివ్వాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా పచ్చిపోయేంతవరకు వేపుకొని కొంచెం పులుపు దట్టించి, పులుపు కూడా కొంచెం చిక్కగా కలిపి పులుపు దట్టించి అందులో ఎగ్స్ అండ్ ఎండు చేపలు కూడా వేసేయండి. వేసేసిన తర్వాత కొంచెం చిక్కగా కలుపుకున్న పులుపు కూడా దట్టించేస్తే చింతపండు రసం చాలా బాగుంటుంది కూర. చూడు పులుసులా కాకుండా కొంచెం ఎగిరి టైప్లో వస్తుందండి చిక్కగా చింతపండు కలుపుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.